Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. యాజ్ it is కొత్త వెహికల్ మాదిరి అయితే ఉంది వెహికల్. నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే షోరూమ్ నుంచి డెలివరీ చేసిన వెహికల్ మాదిరి అయితే ఉంది వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. 2018 మ్యానుఫ్యాక్చర్, 19 registration, TUV 300 T10 variant అండి. టాప్ ఎండ్ మోడల్. T8 కూడా వస్తుంది, T10 ఇది టాప్ ఎండ్ మోడల్. 2018 మ్యానుఫ్యాక్చర్, 19 registration, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 24,000 తిరిగింది. 24,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు vehicle. Genuine vehicle, 100% non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 2019లో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. చాలా అంటే చాలా బాగుంది vehicle. First owner vehicle. Reading వచ్చేసి 24,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. మీకు ఫస్ట్ ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తానో చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. ఒకసారి చూడొచ్చండి మీరు ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ చూడొచ్చండి. ఇంజన్ అయితే ఆల్మోస్ట్ సీల్ ఇంజన్, ఎటువంటి రిపేర్ అయితే లేదు ఇంజన్లో. ఆల్మోస్ట్ సీల్ ఇంజన్ అయితే ఉంది. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చండి మీరు. ఫ్రంట్ బాన్లెట్ మీద ప్రతి మీద స్టిక్కర్, రేడియేటర్ స్టిక్కర్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా ఒరిజినల్, చాలా ఒరిజినల్ బండి అండి.
और वो जैज भेज दी मैंने काम पे।
చూడొచ్చు ఒకసారి మీరు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లోగోస్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉందండి. Original vehicle.
वो साथ में गया।
వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. మీకు టైర్స్ చూసుకున్నైతే మీకు 60 to 70% tyre condition ఉంటుంది. చూడొచ్చు మీరు. 2017లో, 2019లో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ని. లోపల సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు. లెదర్ సీట్స్, చాలా నీట్గా అయితే ఉందండి బండి.
దీనికి కీస్ వచ్చేసి టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 24,700 తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. దీనికి గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ వెహికల్కి. దీనికి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్. దీనికి పవర్ విండోస్ అయితే మనకి సెంట్రల్ అయితే వస్తాయండి. పవర్ విండోస్ ప్రతి కూడా సెంటర్లో అయితే ఉంటుంది మనకి. ప్లస్ మనకి మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ ఇవన్నీ వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్లో అయితే ఉంటాయండి వెహికల్కి. వెహికల్ చాలా బాగుందండి. ఆల్మోస్ట్ కొత్త వెహికల్ మాదిరి అయితే ఉంది వెహికల్. చూడొచ్చు మీరు, వెహికల్ ఉన్న కవర్లో ఏవి కూడా తీయలేదు వెహికల్కి. అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా నీట్గా అయితే ఉంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా leather interior, leather seats, leather interior చాలా నీట్గా అవుతుందండి బండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. 60 to 70% back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ ఒక మీరు బ్యాక్ లుక్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చండి. మీకు కావాలంటే ఇక్కడ సీట్స్ ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే ఏమైనా లగేజ్ పెట్టుకునే కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. సో చూడొచ్చండి, బాడీ యొక్క పంచింగ్, బాడీ యొక్క లైనింగ్ కూడా ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. డిక్కీ యొక్క సీల్డ్ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. 100% ఒరిజినల్ బండి అండి. మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను, ఒకసారి స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు. స్టెప్నీ టైర్ అయితే సీల్డ్ అయితే ఉంది. ఇంతవరకు అయితే వాడలేదు స్టెప్నీ టైర్. 2018లో, 19లో కంపెనీ చూసేటప్పుడు ఏదైతే స్టెప్నీ టైర్ అయితే ఉందో అదే స్టెప్నీ టైర్ అయితే అదే విధంగా అవైలబుల్గా అయితే ఉంది. ఇంటీరియర్ పరంగా కూడా బండి ఎక్సలెంట్గా అయితే ఉందండి.
I can do it.
Okay friends, మీరు వెహికల్ మొత్తం చూస్తున్నారు కదా. 2018 manufacture, 19 registration, TUV T10 variant vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం 24,000 తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్. నా దగ్గర అవైలబుల్ కూడా ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. దీని టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 60 to 70% tyres అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే వెహికల్ నెంబర్ తీసేసి, నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే వెహికల్ ఇప్పటి నుంచి షోరూమ్ నుంచి డెలివరీ తీసినా కానీ ఆ విధంగా అయితే ఉంది వెహికల్. అంత బాగుంది వెహికల్, చాలా అంటే చాలా బాగుంది. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఇంజన్ అయితే చెప్పాల్సిన పని లేదు, అంత బాగుంది ఇంజన్ పరంగా చూసుకున్నా కానీ వెహికల్. వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు 7,50,000 రూపాయలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,50,000 రూపాయలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉందండి, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన, మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Okay friends, bye.
रोक दो।